నమస్కారం SureshBabu గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
SureshBabu గారు, మనం ఇప్పుడు ఫిబ్రవరి మంత్లోకి ఎంటర్ కాబోతున్నాం కదండి. సో మరి ఇప్పుడు మనకి ఫిబ్రవరి మంత్ అంటే మనం తెలుగులో చూసుకున్నట్లయితే మాఘమాసం. మరి ఈ ఫిబ్రవరి మంత్లో ముఖ్యంగా మనకి ఏవైనా పర్వదినాలు ఉన్నాయా? అదేవిధంగా ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా మనం రాశి ఫలాన్ని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రాశి వారికి కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. అందులో భాగంగా మనం ఇవాళ కొన్ని రాశుల గురించి అయితే తెలుసుకుందాం.
వసుంధర గారు మీరు చాలా చక్కగా అడిగారండి. ఇందులో భాగంగా మనకి మాఘమాసం ఫిబ్రవరి మంత్లో స్టార్ట్ అవుతుంది. అంటే మనకి వచ్చేటప్పటికి జనవరి మంత్ నుంచి మనకి ఎండ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. అంటే February month start, February month end కూడా మాఘమాసంతో స్టార్ట్ అయ్యి మాఘమాసంతో ఎండ్ అయిపోతుంది. మనకి మీకు తెలిసే ఉంటుంది, మనకి సినిమా పాటలో కానివ్వండి వాటిలో వేటిలో చెప్పే ఉంటారు ఎలా అంటే మాఘమాసం వస్తుంది పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం అని చెప్పేసి. మనకి మాఘమాసం రావడంతో పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతాయి. ఈ మాసంలో దాదాపు పదహారు రోజులు, పదిహేడు రోజులు, పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు కూడా ముహూర్తాలు ఉంటాయి. అంతే అంతేకాకుండా పెళ్ళిళ్ళతో పాటు మనకి ప్రాణ ప్రతిష్టలు చేసుకోవాలన్నా, విగ్రహ ప్రతిష్టలు చేసుకోవాలన్నా, జాతరలు చేసుకోవాలన్నా, తర్వాత ఉపనయనం మేజర్గా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. దక్షిణాయనం అంతా అయిపోయిన తర్వాత ఉత్తరాయణం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఉపనయనం చేయాలని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకోవటానికి, తర్వాత మనకి బ్రహ్మ జ్ఞానం నేర్చుకోవటానికి, వేదాలు నేర్చుకోవటానికి, ఇలా రకరకాలు మనకన్నీ కూడాను ఈ మాఘమాసం నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అయితే ఈ మాసంలో గొప్ప గొప్ప పండగలు కూడా ఉంటాయండి. ఫస్ట్ వచ్చేటప్పటికి మనకి రెండో తారీఖు నుంచి వసంత పంచమి స్టార్ట్ అవుతుందండి, ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి. తర్వాత మనకి నాలుగో తారీఖున రథసప్తమి ఉంటుంది. అంతేకాకుండా మనకి భీష్మ ఏకాదశి అని చెప్పేసి అది ఎనిమిదో తారీఖు ఉంటుందండి. హరహర మహాదేవ శంభో శంకర మనం శివరాత్రి జరుపుకుంటాం అన్నమాట. అది శివరాత్రి మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి మనకి మహాశివరాత్రి వస్తుంది. అంటే మనకు ఒక నాలుగు గొప్ప పండగలు కూడా ఈ మాఘమాసంలో ఉంటాయి. పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఉపనయనం జరుగుతాయి, దేవతలకి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందన్నమాట. ఇట్లాంటి గొప్ప మాసాన్ని అందరూ చాలా సగ్ ఆధ్యాత్మికంగా అప్పటిదాకా వాళ్ళ గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఏమైనా ఉన్నా కానీ ఇలాంటి మాసంలో ఉత్సాహంగా దైవ కార్యంలోనూ తర్వాత వాటిలో పార్టిసిపేట్ చేస్తే అవి ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. వాటిని గమనించుకొని అట్లా విధంగా మనకి ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు కూడా చెప్పుకుందాం. అయితే మనకి మహర్షులు ఈ జ్యోతిష శాస్త్రాన్ని ఏ ఉద్దేశంతో మనకి ఇచ్చారు, ఇది మనకి ఎలా యూజ్ అవుతుందని చెప్పుకుంటే కనుక, మనిషి అనేవాళ్ళు భూమి మీద ఎలాంటి మతమైనా ఏ కంట్రీ అయినా ఎక్కడైనా నాలుగే నాలుగు పనులు చేయడానికి వాళ్ళు సాధించుకోవాలని తపన పడుతూ ఉంటారండి. వాటిని పురుష అర్థాలు అంటారన్నమాట. అర్థం అంటే రిసోర్సెస్ అంటే అంటే ఒక మనిషి సాధించాల్సిన సంపదలు అంటారు. ఏంటి అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్తారన్నమాట. ఏది చేసినా ఇదే చేస్తారండి. ఏమైనా సన్యాసి దగ్గర నుంచి సంసారి వరకు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ పనుల చుట్టూనే ఉంటాయండి. అయితే ఇవి సాధించడానికి కొన్నిసార్లు చాలా అవలీలగా సులభంగా సాధించుకుంటారు, కొన్నిసార్లు చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. కొన్నిసార్లు అనుకూలమైన టైం ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలమైన టైం ఉంటుంది. ఈ జ్యోతిష శాస్త్రం ద్వారా మనం అవి ఏంటో తెలుసుకొని సమయానికి అనుగుణంగా చక్కగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. జీవితం అనేది మనకి ఎలా ఉండాలంటే అండి, శోభాయమానంగా, బ్లిస్ఫుల్గా, ఆనందంగా ఉండాలి. ఈ వచ్చిన ప్రతికూల పరిస్థితులు ముందుగానే మనం గమనించుకొని చక్కగా పరిహారాలు కనుక చేసుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి. దీనికి మనకి ఆది శంకరాచార్యులు వివేక వైరాగ్యం అని చెప్తారండి. వివేకం అంటే ఏంటంటే తెలివితేటలుగా ఉండాలి, తెలుసుకోవాలి, సూక్ష్మంగా ఉండి గ్రహించుకొని ఎక్కడ పాజిటివ్గా ఉందో అటు వెళ్ళిపోవాలి. వైరాగ్యం అంటే ఏంటంటే కొన్ని మనకు చేయలేమండి, కొన్ని ఇన్అప్రాప్రియేట్ టైం ఉంటుంది, కష్టపడాల్సి వస్తుంది. ఆ టైంలో మనం స్తబ్దతగా ఉండి వదిలిపెట్టి ఊరుకోవాలండి కొంతకాలానికి. టైం వచ్చినప్పుడు అన్నీ మనకి సంకల్పం, దేవుడు శక్తి ఇస్తూనే ఉంటారండి. ఈ ఉద్దేశంతో మనకి జ్యోతిష శాస్త్రం అనేది మనకి మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానం, సైన్స్ బియాండ్ సైన్స్ అని నేను అంటానండి.
SureshBabu గారు, మనం వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలియజేస్తారా?
మనం వృషభ రాశి కనుక చూసుకుంటేనండి, ఇందులో ఉన్న నక్షత్రాలు కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత మృగశిర ఒకటి రెండు పాదాలంతా మనకి వృషభ రాశి కింద వస్తాయండి. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకి వృషభ రాశి కింద వస్తారండి. అయితే మన గ్రహ స్థితిని కనుక మనం చూసుకుంటే సూర్యుడు, బుధుడు వీళ్ళు కుంభరాశిలోకి వెళ్తున్నారండి పదకొండో తారీఖున, పన్నెండో తారీఖున. తర్వాత మనకి శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో నాలుగు నెలలు అదే రాశిలో అదే ఉంటారండి. తర్వాత మనకి కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో టూ మంత్స్ ఉంటారండి. ఆల్మోస్ట్ వాళ్ళు జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ థర్డ్ వరకు అక్కడే ఉంటారండి. ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు, ఈ స్థితి వల్ల మనకి వృషభ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఇందులో మనం చూసుకుంటే ఫస్ట్ సూర్యుడు మారకముందు, మారిన తర్వాత కనుక చూసుకుంటేనండి, ఇప్పటిదాకా వీళ్ళకి ఎవరికైనా ద్వేషించే వాళ్ళు ఉంటే ఆ ద్వేషించే వాతావరణం కాస్త వెళ్ళిపోతుందండి, వాళ్ళకి దగ్గరలో లేకుండా వెళ్ళిపోతుంది, వాతావరణం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ధనం గనక ఇప్పటిదాకా ఏదైనా కనుక ఒక పని చేస్తూ ఉంటే అందులో ఆటంకాలు ఉంటే ఈ ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అంటే వీళ్ళన్నీ ద్వేషించే వాళ్ళ నుంచి వీళ్ళకి విముక్తి వస్తుంది. ఇప్పటిదాకా ఏదైనా పని చేస్తుంటే అందులో ఆటంకాలు ఉంటే ఈ ఆటంకాల నుంచి కూడా వాళ్ళకి గ్యాప్ వచ్చేసి చక్కగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో చాలా సక్సెస్ వస్తుంది. పర్టికులర్గా ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో వీళ్ళకి చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఓవరాల్గా చూసుకుంటే అభయప్రదంగా, సెక్యూరిటీగా, సేఫ్గా ఉండే ఒక మంత్ అని మనం చెప్పుకోవాలి. సో వృషభ రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే చాలా బాగుంది మంత్ అని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి టెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల, ఫోర్త్ హౌస్లో ఆస్పెక్ట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, ఫస్ట్ వీళ్ళకి ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో అర్ధసిద్ధి, స్వదా ఆరోగ్యం, బంధుమిత్ర సమాగమ, రాజదర్శనం, సల్లాపౌ, సుఖ సౌఖ్యం దశమే రవి అని చెప్తారు. అంటే పదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల పర్టికులర్గా ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా చాలా కలిసి వస్తుంది వీళ్ళకి. ఏ విధంగా అంటే ధనలాభము, మంచి ఆరోగ్యము, బంధువులతోటి మిత్రులతో చాలా చక్కగా కలుస్తారు. అధికారులను కలిసి వీళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళకి చెప్పుకొని వాళ్ళ ద్వారా మంచి సపోర్ట్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు సాఫ్ట్వేర్ తీసుకోండి, లేదంటే నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు కానివ్వండి, లేదంటే mid level managers, senior managers ఎక్కడైనా కనుక ఉండేసి పొలిటీషియన్స్ వాళ్ళకి ఇప్పటిదాకా ఏదైనా కనుక ఒక పనిలో వీళ్ళకి ఆగిపోయి ఉంటే కనుక ఈ టైంలో బెస్ట్ టైం అండి. వాళ్ళకున్న బాస్ని కానివ్వండి, వాళ్ళ పై అధికారులను అప్రోచ్ అయ్యి, ఈవెన్ గవర్నమెంట్ అఫీషియల్స్ని కనుక ప్రాజెక్ట్ ఉంటే కనుక ఆ ప్రాజెక్ట్ కనుక సంబంధించిన ప్రపోజల్స్ వీళ్ళకి పెడితే వాళ్ళ నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేసి వీళ్ళు చాలా గెటిన్ అయిపోతారండి. అయితే వీళ్ళకి ఒక్క ఒక్క లోపం ఏంటంటే అండి, లాస్ ఆఫ్ కంఫర్ట్. ఇంట్లో ఫోర్త్ హౌస్లో సూర్యుడి యొక్క దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి అప్పటిదాకా కొంచెం కంఫర్టబుల్గా ఇంట్లో ఏదైనా హ్యాపీగా ఒక లగ్జరీగా ఉన్న విషయాల్లో కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి కుజుడు అంత అనుకూలంగా ఉండరండి వీళ్ళకి. ఎందుకంటే సెకండ్ హౌస్లో నుండి ఫిఫ్త్ హౌస్, నైన్త్ హౌస్ని దృష్టిలో చూడటం వల్ల వీళ్ళు కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో అంటే అండి, మన మహర్షులు ఏం చెప్తారంటే సంస్కృతంలో అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాత్ ధనకే కుజు అని చెప్తారనమాట. ఒక రకంగా చెప్పాలంటే కుజుడు వీళ్ళ స్వయంకృత అపరాధంని ప్రమోట్ చేసి వీళ్ళని కొంచెం ఏమంటారంటే మాయామోహాలుగా డైవర్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజగ్రహం. ఏ విధంగా అంటే అసత్వం అంటే దేహంలో వీళ్ళకి బలం తగ్గిపోయేసి కొంచెం టైర్డ్నెస్గా నీరసంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సతతం క్లేశ, వృధాగా ఏదో మనసులో బాధపడిపోతుంటారు, దానికి there is no proper reason అనేది ఏమి ఉండదు, బట్ ప్రాపర్గా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతేకాకుండా సర్వకార్య వినాశనం, ఈ టైంలో కనుక వీళ్ళు ఏదైనా కనుక పని చేయాలి అనుకుంటే అందులో ఆటంకాలు వచ్చేసి వచ్చి ఆకుపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆటంకాలు వస్తాయి.
అంతేకాకుండా సదా దుర్జన సంపర్కం, వీళ్ళు బ్యాడ్ కంపెనీ అండి, దుర్మార్గుల సహవాసం అంటే వీళ్ళ స్టేటస్ కాని వాళ్ళతో పోయేసి పరిచయాలు పెంచేసుకొని అంటే మన వేస్ట్గా తిరగటము, చేయకూడని పనులు చేయటం, ఇవన్నీ చేసి ఎక్కువ ఉండదు. అంతటితో ఆగకుండా ఆ తర్వాత మళ్ళీ బాధపడుతూ భయపడుతూ కూర్చుంటారు, అయ్యో ఈ పని చేసాము, అయ్యో వీడితో అనవసరంగా వెళ్ళిపోయాము, వీళ్ళ దగ్గర డబ్బులు ఖర్చు అయిపోయినాయి, ఇది చేయటం అవసరమా, అది చేసే ముందు చేసేస్తారు, తర్వాత బాధపడే ఆలోచన, తర్వాత రిగ్రెట్ అయ్యే ఆలోచన చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ధనం ప్రకారంగా, తర్వాత రోగ ప్రకారంగా హెల్త్ విషయంలో కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండటం అవసరం. బట్ ఎవరికైతే ఇప్పుడు హెల్తీగా ఉన్నారో నో ప్రాబ్లం అండి. బట్ అంతకుముందు ఆల్రెడీ ఎవరికైతే హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయో ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ఉత్తమం. అయితే శుక్రుడు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండి ఫిఫ్త్ హౌస్ని దృష్టి చూడటం వల్ల ఏమవుతుందంటేనండి, ఇది కూడాను మిక్స్డ్ రిజల్ట్. అంటే చాలా ఒక సెవెంటీ పర్సెంట్ కుజుడు శుక్రుడు వీళ్ళకి చాలా యోగ్యతను ఇస్తాడు లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల. ఏ విధంగా అంటే మన మహర్షులు ఏం చెప్తారంటే సంస్కృతంలో పుష్టిం కాంతిం తథా కీర్తి మిష్టకార్య సాధనం క్షీరాన్న భోజనం కుర్యా చుక్రై ఏకాదశే ఫలం అని చెప్తారన్నమాట. అంటే ఏకాదశిలో కనుక శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి పుష్టిగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, ఇష్టమైన పనులన్నీ చక్కగా సాధించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందాక మనం సూర్యుడి గురించి చెప్పుకున్నాం, ఈ టైంలో కనుక పనులు చేస్తే బాగా కలుస్తుంది. అలానే శుక్రుడు కూడా వీళ్ళకి యోగ్యతను ఇస్తున్నాడు, ఇది కూడా చాలా మంచిది. అంతేకాకుండా మంచి భోజనం చేసేసి క్షీరాజన భోజనం చేస్తే అన్ని విషయాల్లో వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది. అంటే యాక్చువల్గా వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో చాలా బాగుంటుంది. తర్వాత అంతేకాకుండా వీళ్ళు ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, పిల్లల విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. పిల్లలకి కొంచెం నైట్ టైం నిద్ర పట్టకపోవటము, లేదంటే అనవసరమైన సడన్గా ఏదైనా హెల్త్ కాంప్లికేషన్ రావడం, ఉన్నట్టుండి కింద పడిపోవటము, అలా పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం.
మరి వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వయసు చూసినట్లయితే కనుక వీరికి ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి మహర్షులు అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ని మనకి ఇచ్చారండి జ్యోతిష శాస్త్రంలో. దీని ద్వారా నక్షత్రం ప్రకారం కూడా మనం తెలుసుకోవచ్చు. ఇందులో మన కృతికా నక్షత్రం మనం చూసుకున్నాం అనుకోండి, రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది, రెండు విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉంటుందంటే ఒక లక్ష్యం అంటే వీళ్ళకి ఈ మంత్ అంతా క్షేమప్రదంగా ఉంటుంది, అభయప్రదంగా ఉంటుంది, సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉంటారు. రెండోది పరవాసం, ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదంటే అట్లీస్ట్ కొంతకాలం ఏదో ఒక అకేషన్తో ఇల్లు వదిలేసి బయట ఉండే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఫారిన్ వెళ్ళాలి వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చాలా బాగా అయితే యోగ్యతనిస్తుంది. రెండోది అనుకూలంగా ఎక్కడ అంటే ప్రతికూలంగా ఎక్కడ ఉందంటే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా కుజుని వల్ల, దీన్ని కూడా అన్నదమ్ముల వల్ల, తోబుట్టుల వల్ల, తర్వాత వాళ్ళకున్న స్కిల్స్ రిలేటెడ్ విషయాల్లో వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే సూర్యుడి వల్ల దేహ పీడనము, దారిద్ర్యం కూడా చూపిస్తూ ఉందండి ప్రతి ఒక్కరికి. ఇందులోనే కృతిక, రోహిణి, మృగశ నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ లేదంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ నాలుగు విషయాల్లో రెండు పాజిటివ్గా ఉన్నాయి, రెండు నెగిటివ్గా ఉన్నాయి. కాబట్టి చక్కగా పాజిటివ్గా ఎక్కడెక్కడ ఉందో అక్కడ ప్లానుడ్గా వెళ్ళిపోయేసి, ఎక్కడైతే నెగిటివ్గా ఉందో అక్కడ పరిహారాలు చేసుకొని కొంచెం మైండ్ఫుల్గా కనుక చేసుకుంటే చక్కగా ఉంటుందండి.
జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత మీరు స్పెషల్ కేర్ కనుక చూసుకుంటే రోహిణీ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, అప్పటిదాకా ఏదైనా ఒక కారు కానివ్వండి, లేదంటే వాళ్ళ వెహికల్స్, లేదంటే ఇంట్లోకి సంబంధించిన విషయాలు వాళ్ళకి ఒక హ్యాపీ లగ్జరీగా ఉన్న దాని నుంచి ఒక డిస్కంఫర్ట్గా వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పర్టికులర్ ఇంట్లో ఏసీ పనిచేయకపోవటం, లేదంటే మనకి సపోర్ట్ సిస్టమ్స్ ఉంటాయి కదా ఇంట్లో, మంచం మీద మొబైల్స్ కానీ సంథింగ్ సంథింగ్ ప్రాబ్లం వచ్చేసి డిస్టర్బెన్స్కి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మొబైల్ సిస్టమ్.
అంటే వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ అనేది ఇచ్చేవాళ్ళు హెల్ప్ చేయకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవన్నీ మనకి చిన్న చిన్నవి కాబట్టి బట్ ఓవరాల్గా వృషభ రాశి కనుక చూసుకుంటే చాలా బాగున్న టైం ఈ టైం అని మనం చెప్పుకోవాలండి.
మరి ఈ వృషభ రాశి వారికి అంతా బాగున్నప్పటికీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్తున్నారు కదా, సో వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
మనకి రెండు మేజర్గా మనం చూసుకుంటే దేహ పీడనం అని దారిద్ర్యం అని చూపిస్తుందండి.
అవును.
వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాలి. ఒకటి, వీళ్ళకి సూర్యుని వల్ల ప్రతికూలంగా ఉంది కాబట్టి గాయత్రి మంత్రం జపించుకోవటం, ఆదిత్య హృదయ సూత్రం జపించుకోవటం, సూర్య నమస్కారాలు చేసుకోవటం, తర్వాత గోధుమలు దానం చేయటం, తర్వాత మనకి ఏం చెప్తారంటేనండి గోవుకి గోధుమలు లేదంటే గోవు పూజ చేసినా కానీ వీళ్ళకి చక్కగా సూర్యుడి నుంచి వచ్చే ప్రతికూల పరిస్థితుల నుంచి ఉపశమనం లభిస్తుందండి. అయితే బాగా సీరియస్గా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఎందుకంటే సూర్యుడు chest related, heart related problems కూడా క్రియేట్ చేస్తారు.
ఎవరికైనా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే కొంతమంది పెద్ద పెద్ద బిజినెస్లు చేసి ఫైనాన్షియల్గా బాగా లాక్ అయ్యే ఉన్న వాళ్ళు వీళ్ళు మనకి కుబేర పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే మహా మనకి ఏం చెప్తారంటేనండి శ్రీ మహా శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి మహాలక్ష్మి మూలమంత్ర సంపుటీకరణ చేసి వాళ్ళు ఒక హోమం చేయించుకున్నా కానీ, విశేష హోమం చేయించుకున్నా కానీ శీఘ్ర ధన ప్రాప్తి, నష్ట ద్రవ్య ప్రాప్తికి సంబంధించి కొన్ని పూజలు చేయించుకుంటే వాళ్ళు కోల్పోయిన ధనాన్ని కానివ్వండి, లేదంటే ధనం బాగా రావాల్సి ఆగిపోయి ఇబ్బందులు పెడుతుంది కాబట్టి వీటికి సంబంధించి ఉపశమనం అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది.
లాస్ అయిపోయినట్టు.
ఇది కాకుండా మిగతా వాళ్ళు మనకి మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నా, లేదంటే వీళ్ళకి మనకి మహాలక్ష్మి అష్టకం అని ఉంటుందండి, అది చదువుకున్నా కానీ వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. శుక్రవారాల పూట నియమంగా ఉండి తులసి చెట్టుకి వీళ్ళకి ధూపం పెట్టినా కానీ దీపం పెట్టినా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. అంటే వాళ్ళకున్న కన్వీనియన్స్ని బట్టి, వాళ్ళ తీవ్రతను బట్టి కొన్ని అన్నా వీళ్ళు సెలెక్టివ్గా చేస్తే చాలా బాగుంటుంది. మనకి కలహము కుజుని వల్ల వస్తుందండి. ఈ అన్నాదమ్ముల మధ్య గొడవలు ఇవన్నీ ఏదైనా కనుక ఉంటే వీళ్ళకి కందులు కనుక ఒక కేజీ బాగా కనుక దానం చేసిన తర్వాత వీళ్ళకి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కానీ ధ్యానం చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా సంబంధించిన విషయాలు కానివ్వండి, తర్వాత ఈ మధ్య కెనడా కూడాను డోర్స్ ఓపెన్ చేసి చాలామందిని ఎంకరేజ్ చేస్తున్నారు, యూఎస్ కానివ్వండి, ఇలా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చాలా అనుకూలంగా ఉంటాయండి. అయితే వీళ్ళు అను ప్లానెట్స్ అనుకూలంగా ఉన్న వీళ్ళు కూడా వీళ్ళు ఒక టెంపుల్ కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. అందులోనే ఇక్కడ మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఈ ఎవరైనా సరే విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి ఇలాంటి దర్శ గుళ్ళకి వెళ్తే చాలా బాగుంటుంది. బట్ హైదరాబాద్లో పర్టికులర్గా స్వయంభూ కలిసిన శ్రీ అనంత పద్మనాభ స్వామి అని పెంజర్లా అని ఉంటుందండి. మనకి బెంగళూరు నేషనల్ హైవేలో శంషాబాద్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో అక్కడ స్వయంభూగా వెలుస్తున్నారండి. అక్కడికి వెళ్ళి వీళ్ళు కొంచెం మెడిటేషన్ చేసుకున్నా, ప్రదక్షిణాలు చేసినా, లేదన్నా కనుక ఒక చిన్న పూజలో ఏదైనా కనుక చేయించుకోగలిగితే ఇంకా అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఈ వీసాలకు సంబంధించి కానీ ఫారిన్ ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది గమనించుకొని చక్కగా ఉపయోగించుకుంటే బాగుంటుందండి.
అలాగే అండి. మరి ఈ వృషభ రాశి వారికి ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా ఎలా ఎలా ఉండబోతుంది అన్న వివరాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదండి, మరి వృషభ రాశి వారు మీ మీ నక్షత్రాల వయసు కూడా ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూశారు కదా. మరి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోలో చెప్పినటువంటి పరిహారాలను కూడా పాటించండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరెవరైనా కూడా SureshBabu గారు చెప్పినటువంటి హోమాలని చేయించుకోవాలి అనుకున్నా, లేదా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరే నేరుగా SureshBabu గారితో మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.